నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Anakapalli జిల్లా సబ్బవరం మదర్ చారిటబుల్ ట్రస్ట్ పదకొండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ట్రస్ట్ వ్యవస్థాపకులు, సంస్థ చైర్మన్ డాక్టర్ సత్య గంగరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక సామాజిక సేవకులు చొక్కాకుల వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మదర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సత్య గంగరాజు చేస్తున్న సేవలు ఆదర్శనీయమని కొనియాడారు. జన్మనిచ్చిన అమ్మ పేరున సేవలు అందిస్తూ అమ్మ అనే పదానికి వన్నె తెచ్చిన సత్య గంగరాజు అభినందనీయులన్నారు. సంస్థ అభివృద్ధికి తమ సహాయ సహకారాలు ఉంటాయన్నారు. అనంతరం చొక్కాకుల వెంకట్రావు, భరణికాన సాయినాథరావు, సర్పంచ్ దెడ్డం ప్రసాద్, ఎంపీటీసీ బయలపూడి దేవుడు, పల్లా తాతారావు, డి పద్మ చేతుల మీదుగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
వసంతాలకు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అవార్డులు, రివార్డులు మరి గెలుచుకొని ఈ స్థాయికి ఈ పదకొండు సంవత్సరాల్లో మరి రావడం మరి చాలా ఆలోచించినటువంటి విషయం. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా భరణికర్ సాయినాథ సాయినాథరావు గారు ఒక పేదవాడు మరి ట్రస్ట్ నడుపుతూ భారతదేశంలో మరి అత్యున్నత స్థానానికి వెళ్ళినటువంటి, దీనికి సభాధ్యక్ష వహించినటువంటి మరి శ్రీ సత్యగంగరాజు గారికి మనందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వేదికపై ముఖ్య అతిథిగా ఆసీనులైనటువంటి పెద్దలు, ప్రముఖులు, గౌరవనీయులు శ్రీ భరణికాన సాయినాథరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే అలాగే మరొక, ఎందుకంటే ఏదైనా కార్యక్రమానికి ఈ కార్యక్రమం మరి సత్యగంగరాజు గారి సబ్బవరం మారుమూల గ్రామంలో పుట్టి ఈ పదకొండు సంవత్సరాల్లో భారతదేశంలో పెద్ద అవార్డులు తీసుకోవడానికి కారకులైనటువంటి పత్రికా విలేక సోదరులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన గ్రంథాలయాన్ని మరి ఏర్పాటు చేసి ఈ రోజు ఎంతో మంది, ఇందాక చెప్పారు బయలుపూడి దేవుడిబాబు గారు, ఎంతో మందికి కుట్టు మిషన్ల కార్యక్రమాన్ని మరి నడిపిస్తూ వారికి సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరిగింది ఈ మారుమూల గ్రామంలో. కాబట్టి ఈ తాలూకు ట్రస్ట్, ఎందుకంటే వర్షం వస్తా ఉన్నది, మాట్లాడడానికి మరి అవకాశం లేదు కాబట్టి అనిత భావించకుండా మరి ఇంకా చీరల పంపిణీ కూడా ఉంది కనుక ఈ తాలూకా ట్రస్ట్ దినదిన అభివృద్ధి చెందుతుందని చెప్పేసి దానికి అన్ని విధాలుగా మరి ఇందాక సోదరులు ప్రసాద్ గారు అన్నట్లుగా తప్పనిసరిగా మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే నాకు ఒక ఐదారేళ్ల క్రితం వచ్చి సార్ నాకు ప్రైవేటు ఒక రూమ్ తీసాం, ఒక ఇల్లు తీసాం, ఆ ఇంట్లో కుట్టు మిషన్ల కార్యక్రమం కానీ అలాగే వీళ్ళందరికీ కూడా శిక్షణ ఇప్పిస్తా ఉన్నాం. ఆ తాలూకా ఏదైతే ఆ మంత్లీ ఏదైతే రెంట్ పదివేల రూపాయలు అవుతా ఉన్నదో దాన్ని మీరు మీ ట్రస్ట్ ద్వారా ఇప్పించండి అని చెప్పేసి నాకు ఆ రోజు కోరినప్పుడు నేను ఆ రోజు ఆ ఆ నెల నుంచి ఈ రోజు ప్రతి నెల కూడా పదివేల రూపాయలు నేను మా ట్రస్ట్ ద్వారా ఇస్తూ వస్తా ఉన్నాను. అలాగే కాదు, అనేక మరి ఏదైతే బిల్డింగ్కి కొంత అయితే మేము సాయం చేశాం, ఉన్నది కూడా సాయం చేయటానికి మేము ముందుగా మేము ముందున్నామని చెప్పేసి ఈ సభా మూలకంగా తెలియజేసుకుంటూ మరి ఎప్పుడూ కూడా మీతో ఉంటాం. ఈ ట్రస్ట్ ఈ ట్రస్ట్ని అన్ని విధాలుగా డెవలప్ చేసి పేదవారి గురించి నడుపుతున్నటువంటి ట్రస్ట్కి అన్ని విధాలుగా వేదికపై ఆశీనటువంటి పెద్దలు కానీ మేము కానీ అందరం కూడా ఎప్పుడూ కూడా ట్రస్ట్ను ముందుకు నడిపించడానికి మా సహాయ సహకారాలు ఎప్పుడూ మెండుగా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కర్మకి ఒక రెండు రోజుల ముందు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నేను అమ్మ పేరుని ఏదైనా చేయాలనుకుంటున్నాను, మీ సలహా తీసుకోవాలని వచ్చాను అని ఫస్ట్ నా దగ్గరకు వచ్చేటప్పుడు, అది నీ దగ్గరైతే స్తోమత లేదు, నువ్వు చూస్తే పెద్ద ఆస్తిపరుడు కూడా కాదు, ఒక సంస్థ నడపాలంటే దానికి అందులో చారిటబుల్ ట్రస్ట్ నడపాలంటే దానికి చాలా కష్టంతో కూడిన పని, దాన్ని నిర్వహించడం కష్టం అని చెప్పి ఆ రోజు నేను ఆయన నిరుత్సాహపరిచాను. కానీ తల్లి మీద ఉన్న ప్రేమ, ఈరోజు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ ఆస్తి తీసుకొని తల్లిని తండ్రిని అనాథాశ్రమంలో చేర్చున్న ఈ రోజుల్లో మన సత్యగంగరాజు తన తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమతో ఎంతోమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఎక్కడో అమెరికాలో చదువుకొని తల్లిని అనాథాశ్రమంలో చేర్పించిన కుటుంబాలు మనం ఎన్నో చూసాం. కానీ మన సత్యగంగరాజు అలా కాకుండా ఉన్నంతలో నేను ఆ కార్యక్రమం అమ్మ పేరుని చేయాలనుకుంటున్నాను, మీ సహకారం కావాలన్నప్పుడు తప్పకుండా నువ్వు అంత దృఢ నిశ్చయంతో ఉన్నావు కాబట్టి ఆ రోజు చిన్నగా ఆ వారం నాకు తెలిసి ఒక యాభై అరవై చీరలతోటి ఆ రోజు ఆ సంస్థని మొట్టమొదటిసారిగా నా చేతుల మీదుగా ఆయన ఓపెన్ చేయడం జరిగింది. ఆ సంస్థ ఈరోజు దినదినాభివృద్ధి. నేను ఒక కార్యక్రమం చేయాలనుకున్నాను.
ప్రతి సంవత్సరం కూడా మహిళలకు చీరల పంపిణీ, అలాగే భోజన వసతి, అలాగే దుప్పట్ల పంపిణీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈయనకి కరోనా టైంలో కూడా చాలా మంది అందరూ ఇంట్లోంచి బయటకు రాని టైంలో ఈయన నలభై ఐదు రోజులు వీళ్ళ యొక్క బోర్డు మెంబర్స్.
కొంతమంది పెద్దలతో ఆలోచన చేసి కొంతమంది సహాయం తీసుకొని చిన్నగా ప్రారంభించినటువంటి ఆ రోజు ఒక వంద చీరలతో తన మదర్ యొక్క పెద్ద కర్మ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు సబ్బవరం మండలంలో మదర్ చారిటబుల్ ట్రస్ట్ ఒక ఓన్ బిల్డింగ్ తో రేపు రాబోయే రోజుల్లో ఓన్ బిల్డింగ్ తో కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చింది. మరి సత్యగంగరాజు గారు అందరూ అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, సమయాన్ని బట్టి పార్టీలకు అతీతంగా వ్యక్తులను కానీ కులాలను కానీ మతాన్ని కానీ దేనికి కూడా దరిచేరకుండా అందరినీ కలుపుకొని మంచి చక్కటి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈ పదకొండు సంవత్సరాల్లో సుమారుగా పదహారు రకాల సేవా కార్యక్రమాలు చేశారు. ఒక సందర్భంలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. అలాగే అన్న సమారాధన అంటే ఇక్కడ సబ్బవరం హోటల్లోని ప్యాకింగ్ చేసుకుని సబ్బవరంలో బయలుదేరి విశాఖపట్నం చావుల మొదల వరకు కూడా ఆటోలు రెండు కార్యక్రమం చేశారు. అట్లాగే దుప్పట్ల పంపిణీ, అలాగే ఈ రోజు కార్యక్రమం ఓ రెండు వందల యాభై మందికి చీరల పంపిణీ, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు లైబ్రరీ పిల్లలను చదువుకోవటానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పాల్గొని ఉద్యోగాలు సంపాదించుకునే విధంగా లైబ్రరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా కుట్టు మిషన్లు కుట్టు మిషన్లు ఏర్పాటు చేసి మహిళల యొక్క అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి సత్యగంగరాజు గారు.
ఈరోజు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి ఈ మదర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ఈ సభాధ్యక్షులు ముందుగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ముఖ్య అతిథులు మా గురువర్యులు భరణికాని సాయినాథరావు గారికి, మరో మరో ముఖ్య అతిథులు మన చొక్కాకుల వెంకటరావు గారికి, అలాగే మన సర్పంచ్ దిగ్గం ప్రసాద్ గారికి, అలాగే మన ఎంపీటీసీ దేవబాబు గారికి, మరొక సోదరిమణి మా పద్మ గారికి, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి ఎంతో మంది నా తల్లులకు, చెల్లెళ్ళకు, అక్కలకు, అందరకు, అలాగే మా పత్రికా విలేకరులకు మా అసమించారనే విషయం ఆయన చెప్పారు. అయితే ప్రారంభించిన నాటి నుంచి ఈ రోజు వరకు ఆయన ప్రతి నెలకు ఏదో ఒక కార్యక్రమం, చిన్నదో పెద్దదో ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ కష్ట నష్టాల్లో పేదలకు, ముఖ్యంగా చాలా గ్రామాల్లో దుప్పటిల పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, బియ్యం పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, లేదంటే చీరల పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, లేదా ఏదైనా ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు ఇబ్బంది అయినప్పుడు అలాంటి పిల్లలకు కూడా ఈయన ఇక్కడి నుంచి ఈ సంస్థ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ఆయనకున్నటువంటి సొంత భూమిలో అక్కడ ఒక బిల్డింగ్ కట్టి ఈ సంస్థలు ఇప్పటికైనా దీన్ని బాగా డెవలప్ చేయాలని.